బ్రహ్మార్పణం. కర్మలో అకర్మను, అకర్మలో కర్మను గుర్తించిన వాడే తెలివైన వాడు, నిజమైన యోగి. నేనే నీవు, నీవే నేను అన్న భావనలో ఉంటాను. సినిమా తెరలాగా మన జీవితాలు తెర మీద బొమ్మలే. తెర మీద కష్టసుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. అలాగే ఈ జీవితంలో కూడా వస్తూ పోతూ ఉంటాయి. బ్రహ్మమే ఎప్పుడూ ఉండేది. దేహాలు మార్పు చెందేవి. కొద్ది కాలానికి ఏ భావన ఉండదు. అసలు మనస్సులో ఏమీ ఉండవు. నా జీవితం ఎండుటాకు వలె గాలికి ఎగురుతోంది. కోరిక లేకుండా హాయిగా జీవించగలను. పరము, పావనము, ఆనందమయము అయిన ఈ స్థితిని చేరుకున్న నాకు శాంతపూర్ణ మనస్సులో ఎంతటి మహాపదలు వచ్చినా వీసమంతైనా చలించను. బ్రహ్మార్పణం.